Hi, hello, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఎయిటీ త్రీ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. జై మోక్షని అందరూ సంతోషంగా చూస్తూ ఉన్నారు. వాళ్ళు పెళ్లిపీటలపై కూర్చోగానే మోక్ష వచ్చి పెళ్లిపీటలపై కూర్చోగానే ఇద్దరితో కలిసి పూజలు జరిపించారు పంతులు గారు. ఇక అన్ని పూజలు అయిపోగానే కన్యాదానం, జీలకర్ర బెల్లం అన్నీ ఒక్కొక్కటిగా చాలా సంబరంగా సంతోషంగా అందరూ చూస్తూ ఉండగా కన్నుల పండగగా జరుగుతూ ఉన్నాయి. ముహూర్తం సమయం కావడంతో బాబు అమ్మాయి మెడలో తాళికట్టు అన్న పంతులు గారి మాటకి జై సంతోషంగా తాళిని తీసుకొని తాళిని అతడి చేతుల్లోకి తీసుకొని మోక్షని హ్యాపీగా చూస్తూ ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి మోక్షని అతడి భార్యగా చేసుకున్నాడు. అతడిని ఎంతలా ప్రేమించింది అంటే ఆమె ఇంటర్ నుండే అతడు అంటే చాలా ఇష్టం. అన్నయ్య ఫ్రెండ్గా ఇంటికి వచ్చాడు. కానీ అతడిని చూస్తూ ఉన్న కొద్దీ అతడినే చూడాలి అనిపించేది ఆమెకి. ఎప్పుడు ఎలా ప్రేమ పుట్టిందో తెలియదు. ముందుగా ఆమె అట్రాక్షన్ అనుకుంది. కానీ అతడిని చూస్తూ ఉన్న కొద్దీ అతడి పట్ల ఇంకా ప్రేమ రెట్టింపు అవుతూ ఉంటే అది ప్రేమ అని తెలుసుకోవడానికి ఎక్కువ రోజులు పట్టలేదు మోక్షకి. ప్రేమిస్తున్నాను అని ధైర్యం చేసి జైకి ఆ విషయం కూడా చెప్పింది. కానీ ఫ్రెండ్ చెల్లి అని నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద ఎలాంటి ఫీలింగ్ లేదు నాకు అను అతడు అని అతడు ఆమె మొహం మీదే చెప్పేశాడు. కానీ మోక్ష వెనకడుగు వేయలేదు. అతడి పట్ల ఆమెకున్న ప్రేమ ఆమెను వెనకడుగు వేయనివ్వలేదు. అతడు నా వెంట పడొద్దు అని ఎంత వారించినా ఆమె వినలేదు. అతడే ప్రాణంగా బతికింది. అతడితోనే ఆమె ప్రయాణం అనుకుంది. అతడితోనే జీవితం అనుకుంది. అతడు ఆమె ప్రేమను ఒప్పుకోకముందే ఆమెకి అన్నీ అతడే అనుకుంది మోక్ష. చివరికి ఆమె ప్రేమ గెలిచింది. మోక్ష అంటే జైకి ప్రేమే ఉన్నా కూడా ఎక్కడ విక్రమ్ జై ఫ్రెండ్షిప్ పాడవుతుందని బయటపడలేదు. కానీ ఆ తర్వాత అతడు అతడి ప్రేమను కూడా బయటపెట్టాడు. ఇప్పుడు ఇరు ఇళ్లల్లో వాళ్ళ ప్రేమని ఒప్పుకొని ఇప్పుడు పెళ్లితో ఒకటయ్యాక నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది మోక్షకి. అతడిని ఎంతో ఇష్టంగా ఎంతో ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఇప్పుడు అతడి భార్య అయినందుకు జైకి కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆమె మెడలో మూడు ముళ్ళు వేసి ఇష్టంగా మోక్ష నుదుటిన ముద్దు పెట్టాడు జై. ఆ సీన్ని చక్కగా కెమెరాలో బంధించాడు ఫోటోగ్రాఫర్. మాంగళ్యధారణ అవ్వగానే తలంబ్రాలు అంటూ ఇంకా పెళ్లి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ ముగిశాయి. పెళ్లికి వచ్చిన బంధువులు అంతా కూడా కొత్త దంపతులను చల్లగా నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అని దీవించి వాళ్ళ ఆశీర్వాదాలు అందించి భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఇక అన్ని తతంగాలు అంతా ముగిసేసరికి చీకటి పడింది. పెళ్లి కూతురు పెళ్లి పెళ్లి కొడుకు కూడా అన్ని కార్యక్రమాలు ముగిశాక భోజనాలు వడ్డించారు.
ఇక భోజనాల తతంగం కూడా పూర్తయ్యాక ఇక మోక్షతో ఇంట్లో చేయవలసిన కొన్ని కార్యక్రమాలు అన్నీ కూడా అయిపోయాక అప్పగింతల సమయం రానే వచ్చింది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు ఇక పెళ్లి కూతురు అయ్యి పెళ్లి కూడా జరిగిపోయి అత్తారింటికి వెళ్తూ ఉంటే వాళ్ళ బాధ ఆపుకోవడం మంజులా మహేంద్ర గారి వల్ల అవ్వడం లేదు. మంజులా గారు అయితే తట్టుకోలేకపోతున్నారు కూతురు దూరంగా వెళ్ళడం. ఎందరూ ఊరుకోపెడుతున్నా కూడా మంజులా గారు అస్సలు ఊరుకోవడం లేదు. మోక్షని పట్టుకొని చాలాసేపే ఏడ్చారు. మోక్ష కూడా అమ్మ నాన్న అన్న వదినని పట్టుకొని చాలా సమయం వరకు ఏడుస్తూనే ఉంది. పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కలిసే ఉన్నారు. ఇప్పటికే చెల్లి అత్తారింటికి వెళుతూ ఉంది అంటే విక్రమ్కి కూడా బాధగానే ఉంది. అతడు కన్నీళ్లను కష్టంగా ఆపుకుంటూ ఉన్నాడు విక్రమ్. ఇక బంధువులందరూ కూడా మోక్షని వీళ్ళందరినీ ఓదార్చాక మోక్షని మహేశ్వరి కళ్యాణ్ గారి చేతిలో అలాగే జై చేతిలో పెట్టి మోక్ష జాగ్రత్త అని చెప్పారు. తనకి ఏ లోటు రానివ్వకుండా చూసుకుంటానత్తయ్య, మీరు బాధపడకండి. మీ కూతుర్ని చూడాలి అని మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు వచ్చేయండి ఇంటికి, లేకపోతే నాకు చెప్పేయండి, ఇక్కడ దించేసి వెళ్తాను, మీరు ఇలా ఏడవకండి అని అందరికీ చెప్పాడు జై. ఇక విక్రమ్ చెల్లిని బావని హత్తుకొని జాగ్రత్త తను అని ఒకే మాట చెప్పి ఇక అందరినీ కార్ ఎక్కించేశాడు. అప్పటికి పాప ఏడవడంతో అను పాపని లోపలికి తీసుకువెళ్ళి పాపని ఫ్రెష్ చేయించి తనకి పాలు పట్టి అను కూడా ఫ్రెష్ అయ్యి మళ్ళీ అను విక్రమ్ అన్విని తీసుకొని మళ్ళీ మహేశ్వరి వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఎందుకంటే ఆడపడుచుగా అను ఉంటే వాళ్ళకి హారతి ఇవ్వాలి అని మహేశ్వరి గారు చెప్పడంతో వెంటనే వాళ్ళ కారు వెనకాల వీళ్ళు కూడా బయలుదేరారు మహేంద్ర మంజుల గారికి చెప్పేసి. విక్రమ్ అను వాళ్ళ కారు, జై మోక్ష వాళ్ళ కారు కూడా ఒక రెండు నిమిషాల వ్యవధిలో మహేశ్వరి గారి ఇల్లు చేరుకునేసరికి అనునే ముందుగా లోపలికి వెళ్ళింది, వాళ్ళకి హారతి ఇవ్వాలి కదా అని. ఇక అన్వి పాపని విక్రమ్ ఎత్తుకున్నాడు. అన్వి పాప ఇంట్లో పడుకున్నా కూడా మళ్ళీ గోలకి నిద్రలేచి అందరినీ కొత్తగా వింతగా చూస్తూ ఉంటుంది. ఇక మోక్ష జై కార్ దిగగానే పెద్దవాళ్ళు వాళ్ళకి దిష్టి తీశాక గుమ్మం దగ్గర అను వాళ్ళని ఆపేస్తుంది. ముందుగా హారతి మోక్ష జైకి ఇచ్చి వాళ్ళకి బొట్టు పెట్టగానే చెల్లి కోసం మొన్న మొన్ననే కొన్న ఒక ల్యాండ్ పేపర్స్ అను చేతిలో పెట్టాడు జై. అంతే, అది చూసి అను షాక్ అయ్యి, ఇదేంటన్నయ్యా ఇవన్నీ నాకెందుకు, నా పక్కన విక్రమ్ గారు ఉన్నారు అదే చాలు, మీరు ఇలా చేయడం ఏం బాగోలేదు నాకు అంది అను. నీకు పుట్టింటి నుండి అమ్మ నగలు అన్నీ ఇచ్చినా కూడా నీ పేరు మీద ఏది ఇవ్వలేదు అన్న ఒక గిల్ట్ నాలో ఉండిపోయిందిరా.
అందుకే నా పెళ్ళికి గిఫ్ట్గా నీకు ఇవ్వాలి అనుకున్నాను, ఇచ్చేశాను. ఈ అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ కాదు అనకూడదు అని జై అనుని లాక్ చేయడంతో అను విక్రమ్ వైపు చూసింది. ఏం కాదు తీసుకో అని విక్రమ్ సైగ చేయడంతో వాటిని అందుకొని ఓకే, ఇక ఒకరి పేర్లు ఒకరు చెప్పుకున్నాక ఇంట్లోకి రానిస్తాను, అప్పటి వరకు రానివ్వను అని అను అడ్డంగా ఉండేసరికి నేను నా భార్య మోక్షతో కలిసి వచ్చాను అని జై చెప్పాడు మోక్ష భుజం చుట్టూ చేయి వేసి. వావ్ గుడ్ అన్నయ్య, చాలా బాగా చెప్పావు. వదిన గారు ఇప్పుడు మీరే అనుకుంటా అని అను అనేసరికి నీ సంగతి ఇప్పుడు కాదే తర్వాత చెప్తాను. ఆడుకుంటున్నావు కదా ఆడుకో అనేసి నేను మా ఆయనతో జైతో కలిసి మా అత్తారింటికి వచ్చాం, మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి ఆడపడుచు గారు అని మోక్ష అనగానే ఓకే ఓకే బానే చెప్పావులే అని ఇక ఇద్దరిని కుడికాలు పెట్టి లోపలికి రమ్మని పిలుస్తుంది అను. ఇక ఆ తతంగం అంతా అందరూ సంతోషంగా చూస్తే జై మోక్ష ఇద్దరూ కుడికాలు పెట్టి ఆ ఇంట్లో అడుగు పెట్టారు. వాళ్ళు ఇంట్లోకి రాగానే మహేశ్వరి గారు కోడల్ని దేవుడి గదిలో దీపం పెట్టమని చెప్పడంతో మోక్ష దేవుడికి దీపారాధన చేసి జైతో కలిసి మొక్కుకున్నాక ఇద్దరికి వేరు వేరు గదులు చూపిస్తారు. ఎలాగూ రేపు రిసెప్షన్ ఇక్కడే కాబట్టి అను, విక్రమ్, అన్వి మహేశ్వరి గారి ఇంట్లోనే ఉండిపోయారు ఆ రాత్రికి. అను పాపకి పాలు పట్టి పడుకోబెట్టాక కూతుర్ని విక్రమ్కి అప్పగించి మోక్ష గదికి వెళ్ళి తనకు ఫ్రెష్ అవ్వడంలో హెల్ప్ చేసి తనకి నార్మల్ శారీ కట్టుకున్నాక భోజనం తినిపించి అలాగే కాస్త జ్యూస్ కూడా తాగించి అప్పుడు మోక్ష పడుకున్నాక మళ్ళీ వాళ్ళ రూమ్లోకి వెళ్ళింది అను. జై కూడా అలసిపోవడంతో అతడు ఫ్రెష్ అయ్యి నార్మల్ డ్రెస్ వేసుకొని దీంతో ఇప్పుడు మాట్లాడనివ్వరు అనుకుంటా, ఎందుకులే మాట్లాడితే మనకే తిట్లు పడతాయి, అవసరమా, అదేదో రేపు చూసుకుందామని అలసిపోవడంతో అతడు కూడా నిద్రపోతాడు. ఉదయం అస్సలు ఎవ్వరికీ మెలకు రాదు, అలసిపోయి ఉంటారు అందరూ. కానీ మహేశ్వరి గారు జైతో మోక్షతో పూజ జరిపించాలి అని అందరి రూముల్లోకి వెళ్ళి వాళ్ళని లేపేసరికే ఈవిడ అలసిపోతారు. వాళ్ళ అమ్మమ్మ లేపడంతో అన్వి పాప లేచి అమ్మమ్మకి చేతులు ఇవ్వడంతో నువ్వే బంగారం రా తల్లి, వీళ్ళందరికన్నా నేను పిలవగానే లేచావు, వీళ్ళు చూడు ఇంకా మొద్దుల్లాగా ఎలా పడుకున్నారో అని కొడుకు కూతుర్ని అల్లుడు కోడల్ని నలుగురిని కలిపి తిట్టుకొని అన్విని ఎత్తుకొని భర్త దగ్గరికి వెళ్ళారు ఆవిడ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.